बात करो करो। सब అందరూ తెలుగులో మాట్లాడండి కాబట్టి हिंदी में बोलता हूँ,
हिंदी में बात करो, हिंदी में बात करो, हिंदी में बात करो,
उर्दू में बात करो।
हाँ, उर्दू बात, जरा लाउड बात करो,
आज
जरा जोर से।
हमारे इलेक्ट्रॉनिक एंड प्रिंट मीडिया भाइयों की प्रेस कॉन्फ्रेंस में अभी महेश कुमार गौड़ जी और हमारे डिप्टी सीएम साहब और हमारे मिनिस्टर्स ने बताया है कि 2 दिन के बाद जो पोलिंग होने वाली है, इस पोलिंग में जुबली हिल्स के वोटर्स ने डिसाइड किया है कि हम कांग्रेस के उम्मीदवार नवीन यादव को भारी मेजॉरिटी से जिताएंगे, क्योंकि बीआरएस पार्टी ने ये 10-15 दिन से फेक वीडियोस बनाकर लोगों को गुमराह और कंफ्यूज करने की कोशिश करे, लेकिन कांग्रेस पार्टी आकर उनको सच्चाई बताने के बाद यहाँ के वोटर्स और उसमें खासतौर पर मुस्लिम वोटर्स ने ये फैसला किया है कि बीजेपी, भारतीय जनता पार्टी और बीआरएस पार्टी दोनों एक है। बीआरएस को वोट देने का मतलब है, यानी कार को वोट देने का मतलब है फूल को वोट देना। కార్ को ఓటేస్తే పువ్వుకు ఓటేసినట్టు, అందుగురించి కార్ ఓటేస్తే మేము బీజేపీకి ఇండైరెక్ట్ గా వేసినట్టు అని అనుకొని वो लोग डिसाइड कर चुके हैं कि कांग्रेस पार्टी को 90% वोट, जितना भी पोलिंग होगा उसमें 90% वोट हाथ के निशान को, कांग्रेस पार्टी को और नवीन यादव को भारी मेजॉरिटी से जिताएंगे। ये हमारा सोच है और मैं आपके माध्यम से अपील भी कर रहा हूं कि तमाम वोटर से, जुबली हिल के वोटर से और ख़ास तौर पर मुस्लिम भाइयों और बहनों से कि आपका अपना वोट कांग्रेस को दीजिए। कार को देने का मतलब है फूल को देना। धन्यवाद।
अरे इधर इधर बैठ के बात करो। ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా, అది అవసరం లేదు.
మీడియా మిత్రులారా నమస్కారం. మొత్తం ఎపిసోడ్ పెద్దలు చెప్పారు, 2 నిమిషాలు చెప్తా. జూబ్లీ హిల్స్ ప్రజలు ఓ మంచి మూడ్లో ఉన్నారు. మేము తిరిగి ప్రచారం చేసిన తర్వాత, అడిగిన తర్వాత, తెలుసుకున్న తర్వాత చాలా విషయాలు బయటకు వచ్చినాయి. 3 సార్లు అవకాశం ఇచ్చినటువంటి బీఆర్ఎస్కు ఆ 3 సార్లు 2 సార్లు 10 సంవత్సరాలు అధికారంలో వాళ్లే ఉన్న సందర్భంలో కూడా 3 సార్లు బీఆర్ఎస్కి ఓటేసిన మా పాపానికి మేము ఉదయం 3 గంటలకు లేచి నీళ్లు పట్టుకునే పొద్దు వచ్చింది మాకు. మీరైనా మాకు అవకాశం ఇస్తారంటే స్పష్టంగా చెప్పాము. 2 నెలల్లో ఈ ప్రాంతంలో 150 కోట్ల పైబడి అభివృద్ధి చేశాం.
ఒక అవకాశం ఇచ్చి చూడండి, నవీన్ గారిని పెద్ద ఎత్తున గెలిపించే ప్రయత్నం చేయండి. మీకు 100% మేము చెప్తా ఉన్నాం. ఇంకా ఈ నియోజకవర్గం బాగుపడాలంటే, జూబ్లీహిల్స్ బాగుపడాలంటే, ఈ స్లమ్ ఏరియాలో కాలువలు కావాలంటే, సీసీ రోడ్లు కావాలంటే, మిద్దెల పైన పోతున్న వైరు తీయాలంటే, లేదా తాగే నీటి సమస్య 3 గంటలకు కాకుండా పట్టపగలు నీళ్లు రావాలంటే ఈరోజు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. 2 నెలల్లో 150 కోట్లు ఖర్చు పెట్టగలిగిన కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ 3 ఏళ్లలో దాదాపు 400-500 కోట్ల రూపాయలు ఈ స్లమ్లో ఖర్చు పెట్టి వీళ్ళ జీవితాల్ని కొంతనైనా కొంత మెరుగ్గా తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారు, కేబినెట్ అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఓటర్ల మహాశయులారా, ఇటువంటి అవకాశాన్ని ఎప్పుడు కూడా జార విడుచుకోవద్దు. మీరు అవకాశం ఇచ్చిన తర్వాత కూడా ఈ ప్రాంతాన్ని అధోగతి పాలన చేసినటువంటి వ్యక్తులందరూ కూడా వచ్చి ఆ మాటలు చెప్పకుండా, ఇగో మేము 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, 3 సార్లు మీరు ఎమ్మెల్యేకు మాకు ఓటేసిర్రు, ఇగో ఈ పని చేస్తే మనం చూపించి ఓటు అడిగే పరిస్థితుల్లో లేని మీరు మేము 42 రోజుల్లో చేసిన పరిస్థితులను చూపించి ఓటు అడుగుతుంటే ఈరోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున అన్ని వర్గాలు కూడా ఒకటే ఒకటి డెవలప్మెంట్ కాన్సెప్ట్ లో ముందుకొచ్చి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు వస్తుంది 11వ తారీఖు అని వెయిట్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఓటును వినియోగించుకోండి దయచేసి. చాలా తక్కువ శాతం ఓటవుతుంది కాబట్టి మీ ప్రాంత అభివృద్ధి కావడానికి ఇది ఒకటే అవకాశము. మీ దగ్గర ఉన్నది బ్రహ్మాస్త్రము. ఆ అస్త్రాన్ని ఉపయోగించి ఈ విధంగా గెలిపించుకున్న తర్వాత పని చేయకపోతే కర్రుగాల్చి వాత పెడతారు అనే లెవెల్లో మీ ఓటింగ్ ప్యాటర్న్ ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తున్నారు. అదే మాదిరిగా మా నవీన్ గెలిపించండి. మళ్ళొక పీజేఆర్ కాబోతా ఉన్నాడు. ఈ ప్రాంతంలో మేమందరం కలిసి మాట ఇస్తా ఉన్నాం. నవీన్ ద్వారా మీ అందరికి కూడా సేవకుల్లాగా పనిచేపించేటువంటి బాధ్యత మేము మంత్రులుగా తీసుకుంటామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. ధన్యవాదాలు.